Guys, welcome back to my channel your Pavani vlogs. మనం రోజు దీపారాధన చేస్తూ ఉంటాం కదా, ఎన్ని ఎన్ని ఒత్తులు వేయాలో మనకి తెలియదు. అలానే ఎన్నిసార్లు చేసినా మనకి డౌట్ అనేది వస్తూ ఉంటుంది. దీపారాధన ఎలా చేయాలంటే కింద మనం డైరెక్ట్గా అయితే దీపారాధన పెట్టకూడదండి. అలా ప్లేట్ అయితే వేసి అందులో అక్షింతలు వేసి పెట్టాలి. కిందైనా కింద అయితే అసలు పెట్టకూడదు. తమలపాకులైనా వేసి పెట్టుకోవచ్చు. ప్లేట్లు అయితే ఉన్నాయని నేను ప్లేట్లు అయితే పెట్టాను. అలా అక్షింతలు వేసి కుందులు అయితే పెట్టాలి. అందులో ఫస్ట్ మనం ఒత్తులు అయితే వేయకూడదండి, నూనె అయితే వేయాలి. నూనె వేసేసాక అందులో ఒత్తులు ఒక ఒత్తు వేయకూడదు, రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తు చేసుకొని అందులో రెండు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తు దీపారాధనలోనూ వేయాలి.
రెండు దీపారాధన.
అలా రెండు ఒత్తులు కలిపి నాలుగు ఒత్తులు వేయాలి. దీపారాధన అనేది డైరెక్ట్గా అగ్గిపెట్టెతో వెలిగించకూడదండి. అగరపుల్లను అయితే తీసుకుని అగరవత్తితో వెలిగించాలి. మనం డైరెక్ట్గా అగ్గిపుల్లతో అయితే వెలిగించకూడదు. దీపారాధన అంతా పూర్తి చేయడం అయ్యాక దీపారాధనకు అనేది కుంకుమ బొట్టు అయితే పెట్టాలి. అలాగా ప్రతి కుందికి మనం ఎన్ని దీపారాధనలు చేస్తామో అన్ని దీపారాధనలకి కుంకుమ పెట్టి హారతి అయితే ఖచ్చితంగా ఇవ్వాలి లాస్ట్లో. See you, bye bye.